జయ హో అంబేద్కర, జయ హో అంబేద్కర, జయ హో అంబేద్కర, జయ హో అంబేద్కర.
నీవే గనుక లేకుంటే మేము ఏమైపోతుంటిమో. బాబా అంబేద్కర, మా బడుగులకు భాస్కరా, నీవే లేకుంటే మేము ఏమైపోతుంటిమో. అందరూ గట్టిగా ఒకసారి. బాబా అంబేద్కర్, మా బడుగులకు భాస్కర, నీవే లేకుంటే మేమేమైపోతుంటిమో. బాబా అంబేద్కర్, బడుగులకు భాస్కర, నీవే లేకుంటే మేమేమైపోతుంటిమో. బాబా అంబేద్కర్, మా బడుగులకు భాస్కర, నీవే లేకుంటే మేమేమైపోతుంటిమో. ఆ రోజు ఆయన లేకుంటే మనం ఏమైపోతున్నాం? ఎందుకంటే మరి ఒక దళిత జాతి బిడ్డ రచ్చబండకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఆయన ఇచ్చిన కృషి. ఈ రోజు రచ్చబండ దగ్గర మనందరం కూర్చొని ఒక సర్పంచ్గా, మరి ఒక ఎంపీటీసీగా, ఒక జెడ్పీటీసీగా, ఒక ఎమ్మెల్యేగా ఈ రోజు మనందరూ మన జాతి బిడ్డలు మరి గౌరవంగా ఉంటున్నారంటే దానికి కారణం ఆయన ఇచ్చినటువంటి కృషి, ఆయన చేసినటువంటి ఆ యొక్క త్యాగ ఫలమే ఈ రోజు మనల్ని అందరినీ కూడా ఒక సర్పంచ్ పదవిలో కానీ ఒక ఎంపీటీసీ రాజకీయ నాయకుల పదవిలో మనం ఉంచుకుంటుంది. ఎందుకంటే ఆ రోజు బాడ్కావు మీరు రచ్చబండ దగ్గరకు వస్తురా అని మరి వారందరూ కూడా అగ్రకుల అహంకారులందరూ కూడా మన జాతి మీద ఎంతో మంది మరి విర్రవీగి మన జాతి వాళ్ళందరినీ కూడా వెనక్కి నెట్టివేసినటువంటి రోజుల్లో ఆ రోజులను తట్టుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన జాతి కోసం మరి ఆయన చేసినటువంటి కృషి ఈ రోజు మన అందరం కూడా ఈ స్వేచ్ఛ వాయువులను మరి పీలుస్తున్నామంటే ఆయన ఇచ్చినటువంటి కృషిని. అందుకే అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు గురవంగా. ముందుగా నిన్ను దలచి, ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము. చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో. గట్టిగా కొట్టాలి అందరూ చప్పట్లు ఒకసారి. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు గురవంగో. ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము. చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టే చుక్కలు కురవంగో, ముందుగా నిన్ను తలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో. నీ తల్లి భీమాబాయ్, నీ తండ్రి రామ్జీ. ఈరోజు అందరూ కూడా సినిమా యాక్టర్ల పేర్లు, మరి అనూష తల్లి పేరు, ప్రభాస్ తండ్రి పేరు ఇవి తెలుసుకుంటున్నారు. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? మన జాతి బిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి తల్లిదండ్రుల పేర్లు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే నవమాసాలు మోసి మరి తన గుండెలపై ఎదపై పెరిగేసినటువంటి తండ్రి ఉన్నారు. వారందరినీ తెలియజేయడం కోసం ఈ రోజు మనందరం కూడా ఈ రోజు మనందరం ఈ మీటింగ్ లో ఉన్నాం.
వినపడిద్రా.
నీ తల్లి భీంబాయ్, నీ తండ్రి రామ్జీ, నీ తల్లి భీమాబాయ్, నీ తండ్రి రామ్జీ, నీ ఊరు అంబవాడ, నీ ఊరు రత్నగిరి. ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, మా దళిత జాతి బిడ్డలకు పండుగ రోజంట. ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, మా దళిత జాతి బిడ్డలకు పండుగ రోజంట. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు కురవంగో, నిండుగా నిన్ను తలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో. అంటరాని వాడంటూ అగ్రజాతి మూర్ఖులంతా అడుగడుగున నీ ఒడిలో అవమానం చేస్తే. నిజమేనండి, ఆయన బహు మేధావి, ఆయన విద్యా కుసుమం, ప్రపంచ జ్ఞాని అయినటువంటి ఆయనకే అంటరాని వాడైనటువంటి ముద్ర వేశారు. అందుకని అంబేద్కర్ గారు ఆ ముద్రలన్నీ చెరిపేసి, ఆ ముద్రలన్నీ చెరిపేసి మన జాతి కోసం నిలిచినటువంటి బహువీరుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ రోజు ఈ ఖమ్మంపాడు బాస్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆయన కృషిని, ఆయన చేసినటువంటి యొక్క త్యాగాన్ని మరి బాస్ కమిటీ సభ్యులు మరి ఎంతో మంది ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి యూత్ కమిటీ సభ్యులందరూ కూడా ఆయన కృషిని కొనియాడుతున్నారు. ఎందుకంటే ఈ రోజు మన జాతి కోసం, మన కోసం మరి ప్రాణాలు అర్పించినటువంటి ఒకే ఒక వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈ రోజు ఎంతమంది, ఈ రోజు ఈ ప్రజానీకం మొత్తం కూడా ఈ రోజు ఆయన కృషిని, ఆయన చేసినటువంటి త్యాగాన్ని మరవకుండా మనందరం కూడా మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరొకసారి అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మనందరం కూడా తక్కువ జాతి కులంగా మరి చాలా మంది చెప్పారు, తక్కువ జాతి కులంగానే చూశారు మనందరినీ. నిన్ను నన్ను గన్న తల్లి భారతమ్మ ఒక్కటే, నిన్ను నన్ను గన్న తల్లి భారతమ్మ ఒక్కటే, నువ్వు నేను బ్రతుకుతున్న భరత భూమి ఒక్కటే. ఎవ్వడు చెప్పిండు రత్తిను ఎక్కువ జాతోళ్ళని, నీకు ఏడా రాసిండు రత్మేం తక్కువ జాతోళ్ళని. ఆ రాసిన మనువుగాడు బ్రతికుంటే మందు పాతరతుము, మా ఖమ్మంపాడు పోచమ్మకు ముందుగా బలి ఇత్తుము. ఎవ్వడు చెప్పిండురా నువ్వు ఎక్కువ జాతోళ్ళని, మీకు ఏడా రాసిండురా మేం తక్కువ జాతోళ్ళని. నిజమేనండి. ఎవడు చెప్పిండండి మనం తక్కువ జాతోళ్ళమని? వాళ్ళకి ఎక్కడ రాశారు మనం మరి తక్కువ జాతోళ్ళని? నిజమేనండి. ఆ మనుధర్మ శాస్త్రాన్ని రాసినటువంటి వాడు మన దగ్గర ఉంటే మన ఖమ్మంపాడు అందరూ కూడా వాడిని బొందబెట్టి ఈ రోజుల్లోనే మన ఊరు పోచమ్మకు బలి ఇచ్చేటటువంటి సమయం ఆసన్నమైంది. నిజమేనండి. ఆ మనుధర్మ శాస్త్రాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మంటల్లో కాల్చకపోయి ఉంటే ఈ రోజు మన జాతి మొత్తం కూడా ఏనాడో గోస ముడ్డి కట్టుకొని ఊరి చివర్లో ఉండేవాళ్ళు. నిజమేనండి. ఆ రోజు మూతికి ముంత ముడ్డికి తాటాకు కట్టారు మన జాతికి. ఎంత అవమానకరంగా మనల్ని చీల్చారంటే ఆ రోజు నెమరు వేసుకుంటే కన్నీటి పర్యంతం మన జాతి. మన జాతిలో ఇంకా చాలా మంది మేల్కొలపాలి. కులం మతం అంటూ మతాలు చుట్టూ తిరుగుతున్నారే కానీ మన జాతిని మేల్కొలిపినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గుర్తుంచుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ ఖమ్మంపాడు యూత్ మొత్తానికి మరొకసారి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటానండి. ఎందుకంటే ఇంత గొప్ప కార్యక్రమాల్లో పాలు పంచుకున్నటువంటి మా స్నేహ క్లబ్ అధ్యక్షులు పాము నాగేశ్వరరావు, మా కమిటీ సభ్యులందరూ కూడా మరొకసారి మరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయన రాజ్యాంగం రాయకుంటే, ఆయన రాజ్యాంగం రాయకుంటే ఈ రోజు మనకు ఉద్యోగాలు వచ్చేవి కాదు. ఈ జాతిలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ, ఈ రోజు జాతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ ఈ రోజు మరి ఈ రోజు స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నారంటే కారణం ఆయన ఇచ్చినటువంటి కృషి. నిజమేనండి. ఈరోజు చాలా మంది మూడు చుక్కలు రెండు చుక్కలు పెట్టుకున్నటువంటి కాకి యూనిఫామ్ వేసుకున్నటువంటి పోలీసులు కూడా, అలాగే ఈ రోజు ఇన్సర్ట్ వేసుకుని దర్జాగా కుర్చీలో కూర్చున్నటువంటి గవర్నమెంట్ ఆఫీసర్లు అందరూ కూడా గుండె మీద చేసుకుని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు మనకి ఇచ్చినటువంటి ఈ హక్కులు అన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి. అందుకని మనందరం కూడా మరొకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు తెలియజేస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్. మరొకసారి మాస్ కమిటీ కృతజ్ఞతలు. జై భీమ్.
తమ్ముడు రాముకి స్నేహం మనం చేసే ప్రశ్న అద్భుతమైనది ఇచ్చినందుకు మన
సైకిల్ వేసుకుంటారా? తాళం.
<laughs>
Song mixed by DJ Cloud. Nutapadu.
ప్రపంచంలోని మహోన్నతమైన రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు తెలుపుకుంటూ, జై భీమ్, జై భీమ్.